దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని గత వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేశాయని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా 2023-24 సంవత్సరానికి సంబంధించి 4 దఫాలు ఫీజు రీఎంబర్స్మెంట్ చెల్లించి ఉండగా ఒక దఫా మాత్రమే ఇచ్చారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఒక దఫా నిధులు విడుదల చేశారని, బకాయిలు పూర్తిగా చెల్లించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది విద్యార్థులు సర్టిఫికెట్లు కళాశాలల యాజమాన్యాల వద్దే ఉండిపోయాయని అన్నారు. వారు చదువుతున్న కోర్సు పూర్తయిన ముందుకు వెళ్ళలేక ఉద్యోగ ఉపాధి పొందలేని దుర్భర పరిస్థితులు నెలకొన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసి విద్యార్థులకు మేలు చేయాలి అని చేతులు జోడించి వేడుకుంటున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ నాయకులు అబ్దుల్లా షరీఫ్, పట్నాల శ్రీనివాస్, దేవత సుధాకర్, బత్తిన చంద్రబాబు, జాలా నటరాజు, దొంతుమల్ల రాజ్ కుమార్ పాల్గొన్నారు.
అటువంటి పథకానికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి పెట్టిన పథకం అయినప్పటికీ కూడా దానికి శుభ్రంగా తూట్లు పడుస్తాడు. 23-24 అతను దిగిపోయే సంవత్సరం అకాడమిక్ ఇయర్లో పిల్లలకి 4 ఇన్స్టాల్మెంట్లో ఫీజు రియంబర్స్మెంట్ వేస్తానని చెప్పాడు. అంతకుముందు తల్లి అకౌంట్లో అనుకోండి, ఏ అకౌంట్లో అయినా ఒకటే ఇన్స్టాల్మెంట్ వేసాడు, మిగతా 3 ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. 23-24కి ఆ పిల్లలకి సంబంధించిన సర్టిఫికేట్లు అన్నీ కూడా కాలేజీ యాజమాన్యం దగ్గర ఉండిపోయినాయి. కోర్సు కంప్లీట్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, కానీ సర్టిఫికేట్లు కావాలంటే వాళ్ళు ఫీజు చెల్లించాలి. ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు కాలేజీల్లో జాయిన్ అయ్యి సర్టిఫికేట్లు అన్నీ మేనేజ్మెంట్కి ఇచ్చారు. కానీ గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఈవేళ సర్టిఫికేట్లు రాక పై కోర్సులు చదువుదామంటే లేదు, ఉద్యోగానికి వెళ్దామంటే లేదు. అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోయింది. పోనీ ఆయన ఏదో చేశాడు, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు 24-25 సంవత్సరానికి మరి fee reimbursement academic year complete అయిపోద్ది. మార్చి నెలలోనే డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మార్చి ఎండింగ్ తోటి ఈ డిగ్రీ కంప్లీట్ అయిపోద్ది. అంటే వాళ్ళు పై కోర్సులకు అప్లై చేయాలన్నా లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళాలన్నా డిగ్రీ సర్టిఫికేట్ కావాలి, ఆ 10th intermediate సర్టిఫికేట్లు కూడా కావాలి. ఈవేళ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మొన్న లోకేష్ గారు ఒక ఇన్స్టాల్మెంట్ వేశాడు, ఇంకా 3 ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. అసలు ఏంటే మీరు ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ని ఈవేళ మన రాష్ట్రంలో సర్వనాశనం చేసేసి విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది తప్ప, మరి విద్యార్థుల్ని తీర్చిదిద్దుతాం, భావి పౌరులు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి మీరు స్టేజీల మీద అక్కడెక్కడే చెప్పి మాటలు ఏవి కూడా ఇంప్లిమెంట్ జరగట్లేదు.